ఎస్, ఈరోజు మనం Mahindra X E V nine E pack two review అయితే తెలుసుకుందాం. Hello everyone, this is Zakir Hussain. Yes, ఈరోజు మనం Mahindra X E V nine E pack two review అయితే తెలుసుకుందాం. సో చూస్తున్నారు కదా, కార్ అయితే రెడ్ కలర్లో మామూలుగా లేదనమాట. సో ఈరోజు దీని రివ్యూ తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతోటి షోరూమ్కి సంబంధించిన మేనేజర్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. So hello sir, hi.
Hi.
Name ఏంటి సార్? Javed.
Javed నా పేరు.
Okay, yes. So review ఈసారి ఎజుకే ఎప్పటిలాగానే మహీంద్రా వాళ్ళు ఎప్పటికప్పుడు సో కొత్తవి లాంచ్ చేస్తూ ఉంటారు.
ఆ, అవును.
సో ఏంటి సార్ ఈ ప్యాక్ టు రివ్యూ అసలు?
నార్మల్గా మీ అందరికీ తెలిసిందే, ఆ, Mahindra two global icons electric ఎస్యూవీస్లో మహీంద్రా వచ్చింది, లాంచ్ అయింది.
Yes
అండ్ మేము ప్రజెంట్ ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీస్ ప్రజెంట్ ఉన్న మార్కెట్లో fastest selling electric SUVs అన్నట్టు.
yes
మనం దాదాపుగా చూస్తే మొన్నటి వరకు ten thousand vehicles in just seventy days, present ఆ ఫిగర్ fifteen thousand దాటిపోయింది.
yes
కాబట్టి మీరు ఎలక్ట్రిక్ వెహికల్స్లో చాలా ఉన్నాయి ఎలక్ట్రిక్లో, బట్ మహీంద్రా ఎలక్ట్రిక్ ఎస్యూవీస్లో ఒక ఎస్యూవీ ఎలక్ట్రిక్ ఇంత ఫాస్ట్గా మూవ్ అవడం ఈ ప్రైస్ రేంజ్లో ఇది ఫస్ట్ టైం. సో అలాగే మనం చూడొచ్చు, వెహికల్ చాలా స్టైలిష్ ఉంటుంది, క్లాసీ ఉంటుంది.
okay
అలాగే దీని ఫీచర్స్ కూడా hundred hundred percent attractive colour.
so colour కూడా చాలా రెడ్ అంటేనే మనకి చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంటుంది.
దీంట్లో ఉన్న ఫీచర్స్ కూడా అలాంటిది. ఎందుకంటే ఇది ఆ, ఇది ఒక ఇంగ్లో ప్లాట్ఫామ్ పైన ఉంది.
Yes
ఇంగ్లో nothing but India for global అంటే ఒక ఎక్స్పోర్ట్ క్వాలిటీ.
yes
మీరు ఒక బార్న్ ఇండియన్ అంటే ఇండియన్ మ్యానుఫ్యాక్చర్ ఓఈఎం నుంచి ఇలాంటి ప్రోడక్ట్ ఎక్స్పెక్ట్ చేయడం, అలాంటి ప్రోడక్ట్ ఇంత క్రాఫ్టెడ్గా అంత సుపీరియర్ టెక్నాలజీతో పాటు ప్లస్ సేఫ్టీ రేటింగ్లో కూడా మనం ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది భారత్ ఎన్క్యాప్.
yes
కాబట్టి చాలా మందికి ఇష్టం.
బుకింగ్స్ ఎలా ఉన్నాయి సార్ యాక్చువల్లీ దీన్ని?
చాలా చాలా ఉన్నాయండి బుకింగ్స్ అలా ఉన్నాయి. మాది యాక్చువల్ ప్యాక్ త్రీ మొన్నటి వరకు మనం టాప్ మోడల్ సేల్ చేసాం. బట్ ఇప్పుడు ప్యాక్ టూ అనేది సెకండ్ వేరియంట్ seven నైన్లో ఇది ఈరోజు లాంచ్ అయ్యింది.
Yes
దీంట్లో కూడా టూ అట్రాక్టివ్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్నాయి. ఒకటి ఫిఫ్టీ నైన్ కిలో వాట్, రెండోది seventy nine kilo watt.
okay
Seventy nine kilo watt battery తీసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది.
ఓకే యాక్చువల్లీ మనకి బ్యాటరీ విషయానికి వస్తే ఎలా ఉంటుంది సార్? దానికి ఛార్జింగ్ కావచ్చు, సో ఎంత ఎన్ని కిలోమీటర్స్కి వస్తుంది అంటారు
నార్మల్గా ఈవీస్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ కార్స్ తీసుకుంటే అందరికీ యాంగ్జైటీ ఉంటుంది, ఎన్ని కిలోమీటర్ తిరగచ్చు, ఒకసారి ఛార్జ్ పెడితే ఎన్ని మళ్ళీ ఎప్పుడు ఛార్జ్ పెట్టాలి, ఒకవేళ హైవేలో వెళ్తే ఎలా అని.
సార్? ఎక్స్క్యూజ్ మీ సార్, రిమోట్ ఉన్నదా? కార్ రిమోట్ కాదు అది.
మన దగ్గర ఏంటంటే మహీంద్రాలో ఈ మనం ఇచ్చే బ్యాటరీ ప్యాక్లో seventy nine kilo watt and fifty nine kilo watt battery ప్యాక్స్లో seventy nine kilo watt battery pack మీకు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది.
Yes
అంటే యూజువల్గా సిటీలో తిరిగే వాళ్ళకి ఒక వారం కంటే ఎక్కువ పడవచ్చు charging. Charging time eleven kilowatt charger ఉంటుంది మన దగ్గర, seven hours max.
Yes.
Apart from that మీకు ఆ వెహికల్లో ఏంటంటే battery twenty to eighty percent in just twenty మినిట్స్లో ఛార్జ్ చేసే కెపాసిటీ ఉంది ఈ బ్యాటరీలో.
సో ఎస్, నాకు ఈ కార్లో కాస్త ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే సో మూవింగ్ అనమాట. సో ఇది నైన్ మీటర్స్ వరకు లోపల పర్సన్ ఎవరు లేకున్నా కూడా, సో నైన్ టు సిక్స్ మీటరా లేకుంటే ఓకే సిక్స్ మీటర్స్.
సిక్స్ మీటర్స్ అండి. సిక్స్ మీటర్స్ ఎలా అంటే మీకు వెహికల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడైనా టైట్ పార్కింగ్ స్పాట్ ఉన్నప్పుడు డ్రైవర్ డోర్ ఓపెన్ చేసి ఎక్కలేనప్పుడు ఈ ఫీచర్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము.
అవును. ఎస్
చాలా మందికి one of the com convenience feature ఇది.
ఎస్ అవును.
ఇది ఎలా అంటే మీకు ఈ ప్రజెంట్ మీరు చూస్తున్న కీలో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. లాక్, అన్లాక్, బూట్ ఓపెన్ చేయొచ్చు ఇక్కడ నుంచి, and మీరు ఏసీ కూడా ఇక్కడ నుంచి ఆన్ చేయొచ్చు.
Yes ఓకే
వెహికల్ మూవ్ చేయాలంటే మనం ఫస్ట్ లాక్ చేసి ప్రీ కండిషనింగ్ అంటే ఏసీ ఆన్ చేస్తే టెన్ సెకండ్స్ తర్వాత మీరు ఫస్ట్ ఇండికేటర్ బ్లింక్ అవుతుంది మీకు.
ఎస్
Then మీరు arrow front and rear arrow ఉంటుంది, యారో హోల్డ్ చేస్తే మీకు వెహికల్ ముందైనా వెనకైనా మీరు చేయొచ్చు.
ఎస్, నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ అని చెప్పాలి, ఎందుకంటే చాలా చోట్ల పార్కింగ్ ప్లేసెస్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు.
చాలా ఇంట్రెస్టింగ్, యాక్చువల్ ఫస్ట్ టైం చాలా one of the wow feature and stylish feature అనుకోవచ్చు. ఎవరి ముందైనా పోస్ట్ కొట్టాలనుకుంటే మనం మనం వెళ్ళి జస్ట్ ఇలా కీతో బయటికి తీసుకుంటే ఇలా బాగుంటుంది.
ఎస్ అవును, యాక్చువల్లీ ఇక్కడ చూపించవచ్చు, బట్ కొన్ని ఇష్యూస్ వల్ల చూపించలేకపోతున్నాం. సో ఎస్, ఇక మనం కార్లోకి వెళ్ళిపోదాం, కార్ రివ్యూలోకి వెళ్దాం.
Sure. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కార్ గురించి తెలుసుకోవాలంటే first of all base ఈ వెహికల్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా ఉంది, ఎలా తయారైంది, దాని గురించి మనం ఒక ఇంగ్లో ప్లాట్ఫామ్ పెట్టాము ఇక్కడ.
yes సో ఎస్, సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు, చాలా క్లారిటీగా ఇక్కడే కనిపిస్తుందని చెప్పాలి.
యాక్చువల్గా ఇది ఒక ఇంగ్లో ప్లాట్ఫామ్. వెహికల్ చేసెస్ ఇలా ఉంటుంది. ఇది ప్లాట్ఫామ్.
Yes
దీంట్లో ఇది ఇది టోటల్గా seventy nine kilowatt battery pack ఇక్కడ వరకు వస్తుంది.
ఓకే
అండ్ మీరు అక్కడ చూడగలిగితే ఫ్రంట్ విజిఆర్ మీకు మోటార్ ఉంటుంది, అంటే పవర్ పవర్ స్టీరింగ్ అది.
ఓకే
అండ్ నెక్స్ట్ మీకు ఐ దీంట్లో ఐలింక్ సస్పెన్షన్ ఉంది, intelligent iLink suspension, adaptive suspension అంటాం మనం. అడాప్టివ్ సస్పెన్షన్ అంటే ఎలా ఉంటుందంటే the damping force మనకు per second seventy times calculate చేస్తుంది. అంటే మీరు ఎప్పుడైనా బంపీ రోడ్స్లో వెళ్ళినప్పుడు కానీ స్పీడ్ బ్రేకర్స్లో వెళ్ళినప్పుడు కానీ మీకు రైడ్ చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఇదంతా మానిటర్ చేసేది మాయా. Maya is nothing but Mahindra artificial intelligence architecture. మనం రూపొందించిన ఆర్కిటెక్చర్ అది ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్. దానికి మనం వాడుతున్న processor Snapdragon Qualcomm processor వాడుతున్నాము. దీంట్లో ర్యామ్ ట్వంటీ ఫోర్ జీబీ ఉంది, twenty four GB ఉంది.
RAM twenty four G B.
మీ ల్యాప్టాప్లో కూడా లేదు, మీ ఫోన్లో కూడా లేదు.
Okay ఓకే, దీనికి మామూలుగా ఇక్కడ మనం చూడొచ్చా ఛార్జింగ్ ఎక్కడ ఎలా?
ఇది యాక్చువల్గా ఇది ప్లాట్ఫామ్ అండి. ఇది ప్లాట్ఫామ్ ఇలా ఉంటుంది.
ఎస్, వీటి పక్కన సైడ్కి.
ఇది ఇది బ్యాటరీ అనుకోండి, ఇది రేర్, ఇది ఫ్రంట్, ఇలా ఉంటుంది.
ఓకే ఓకే, అట్లా ఉంటుందా? ఓకే, ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది సార్ మామూలు?
Five hundred kilometer.
Five hundred kilometres.
ప్రైజ్
కానీ మనం certified six hundred and fifty six.
Okay, మనం ప్రైస్ అవన్నీ కూడా డిస్కస్ చేయొచ్చు కదా ఇందులో?
చేయొచ్చు. ఇది ex-showroom twenty four point Twenty four point
twenty టూనా? twenty four. వాళ్ళు మహీంద్రా వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే ఎన్ని మంత్స్కి, ఇయర్స్కి ఇట్లా కొత్తవి లాంచ్ చేస్తుంటారు?
యాక్చువల్గా యాక్చువల్ ప్యాక్ టూ ఉంది, ఇంకా ప్యాక్ వన్ కూడా వేరియంట్ రావాలి.
ఓకే.
అది కూడా వస్తుంది. ఇది ఇది ఏంటంటే ఎందుకు అడ్వాన్స్ అంటే ఇది మనం ఇచ్చే battery warranty life time warranty.
Okay.
అంటే ఏ మ్యానుఫ్యాక్చర్ కూడా ఇది లైఫ్ టైం వారంటీ ఇస్తున్నాము. Life time in the sense fifteen years.
Okay, అంటే ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే మహీంద్రా వాళ్ళు ఎప్పటికప్పుడు రి- ఇలాంటివి వదులుతుంటారు.
వాళ్ళ ఆల్రెడీ ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఎస్.
ఇది వచ్చింది, నెక్స్ట్ ఇంకా సెవెన్ సీటర్ కూడా రావచ్చు. ఏది వచ్చినా కూడా వెబ్సైట్ లో అప్డేట్ అవుతూ ఉంటుంది.
అంటే నేను అనేది ఇప్పుడు ఇట్లా కొత్త కొత్తవి ఎన్ని ఇయర్స్కి, మామూలుగా మంత్స్కి ఇట్లా వదులుతూ ఉంటారు అంటున్నా.
మీకు ఒక ఇయర్ లో ప్లాన్ ప్రకారం
సిక్స్ ఫోర్ ఇయర్కి ఇలాంటి models.
మూడు మూడు ఉంటాయి. November twenty twenty four launch అయింది, సేల్ స్టార్ట్ అయింది ఆ, మీకు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్ నుంచి.
ఓకే, సో ఎస్, చూస్తున్నారు కదా. సో లోపల కూడా ఎలా ఉందో చూసేద్దాం ఒకసారి. సో ఎస్, జావిద్ గారు, మామూలుగా బయట అయితే చూసేసాము.
సార్.
లోపల మనకి మామూలుగా బ్యాటరీ దీనికి ఎట్లా ఉంటుందంటే ఏం చెప్తారు?
సార్, బ్యాటరీ గురించి నేను ఇందాక మీకు చెప్పాల్సింది. యాక్చువల్గా మనము బ్యాటరీకి లైఫ్ టైం వారంటీ ఆఫర్ చేస్తున్నాము.
ఓకే.
నేను ఏ మ్యానుఫ్యాక్చర్ చేయలేదు, మనం చేస్తున్నాము life time battery warranty. Life time in the sense fifteen years vehicle validity sir.
Okay.
Fifteen years మీకు బ్యాటరీ వారంటీ. మీరు పీస్ ఆఫ్ మైండ్ ఉండొచ్చు. ఒకసారి వెహికల్ తీసుకున్నారంటే మీరు through out the life time మీరు పీస్ ఆఫ్ మైండ్ ఉండొచ్చు. బ్యాటరీకి ఏం కాదు. ఎందుకంటే మేము దానికి టెస్ట్ చేసిన kilometres sir, fifty five lakhs kilometers మేము టెస్ట్ చేసాము.
Okay.
దాంట్లో fifty one test rigorous test అయ్యింది, సబ్మర్జ్ టెస్ట్, ఎలక్ట్రిక్ టెస్ట్, ఇంకోటి fire safety test And మీకు వైబ్రేషన్ టెస్ట్, ఇవన్నీ చాలా టెస్ట్ అయ్యేది.
yes. ఓకే, అట్లనే ఇప్పుడు ఈ ఛార్జింగ్ విషయానికి వస్తే మామూలుగా ఎంతసేపు ఛార్జ్ పెట్టాల్సి ఉంటుంది?
సార్, దీంట్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆ, మనం నార్మల్గా ఏసీ డీసీ అంటాం. ఏసీ అంటే ఆ, ఇంట్లో current, D C direct direct current ఉంటుంది. మీరు నార్మల్గా ఇంట్లో కరెంట్ ఒక లెవెన్ కిలో వాట్ చార్జర్తో చార్జ్ చేస్తే కనుక జీరో టు హండ్రెడ్ మీకు సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది.
ఓకే.
మన దగ్గర చాలా వరకు కమర్షియల్ చార్జర్స్ ఉన్నాయి సార్.
ఓకే.
సిటీలో కానీ హైవేస్లో ఇవాళ రేపు చాలా అయిపోయాయి. Sixty kilo watt charger, one twenty kilo watt charger అన్న వెహికల్ మాత్రం one seventy five kilo watt charger వరకు సపోర్ట్ చేస్తుంది సార్. మీరు twenty to eighty percent of charging in twenty minutes. అంటే మీరు పిజ్జా ఆర్డర్ చేస్తే Pizza రాదు, కానీ ఛార్జింగ్ ఎయిటీ పర్సెంట్ Eighty percent.
Yes. అవును. Yes, నిజంగా ఈ రోజుల్లో ట్రాఫిక్ కావచ్చు, సో ఇదంతా పొల్యూషన్, ఎంత పొల్యూషన్ అవుతుంది, ఇలాంటి ఎలక్ట్రికల్ వెహికల్స్ ప్రతి ఒక్కరు
ఇది eco friendly sir. Yes, eco friendly mobility పెంచడానికి, సస్టైనబుల్
అవును. ప్రకృతిని దృష్టిలో పెట్టుకుని కూడా ఇలాంటివి లాంచ్ చేస్తూ ఉంటారు.
చేయాలి సార్. ఎందుకంటే మహీంద్రా ఇప్పుడు మనం యాజ్ ఏ ఇండియన్ ఓఈఎం మనం ఆలోచించేది కూడా మన వాళ్ళకి ఎలా మనం మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి కాబట్టి ఆ, మన వాళ్ళ దృష్ట్యా అలాంటి ప్రోడక్ట్స్ మనం చేసాం సార్.
ఎస్
చాలా మందికి నచ్చింది కూడా అలాగే. అందుకే ఇంత ప్రేమ చూపించారు మా ప్రోడక్ట్ మీద. దానికి చాలా చాలా ఆ, ధన్యవాదాలు చెప్పాలి కస్టమర్స్ కి.
ఎస్, బుకింగ్స్ అన్ని ఎలా ఉన్నాయి సార్?
బుకింగ్స్ చాలా బాగున్నాయి సార్. అండ్ డీటెయిల్స్ ఆల్రెడీ మీకు చెప్పాను.
ఎస్.
ఫిఫ్టీన్ థౌసండ్ మార్క్ మేము దాటేసాము.
Okay, fifteen thousand వరకు దాటి.
ఫిఫ్టీన్ థౌసండ్ వెహికల్స్ మేము ఆల్రెడీ దాటేసాము. ఇన్ ఫర్దర్ కూడా అవుతున్నాయి సార్.
ఓకే, నెక్స్ట్ మనం ఇక బ్యాటరీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంజిన్ విషయానికి వస్తే.
సార్ యా, దీంట్లో ఏంటంటే సార్ ఇంజన్ మోటార్ ఉంటుంది. టూ టెన్ కిలోవాట్ పవర్ ఉంటుంది sir. Two ten kilowatt is equal to two hundred and eighty B H P.
Okay.
One kilowatt అంటే ఎంత సార్? నార్మల్గా చెప్తాను మీకు. మన ఇంట్లో వాడే మోటార్ One kilowatt ఉంటుంది.
Yes.
అది త్రీ ఫ్లోర్స్ వరకు మీకు నీళ్ళు తీసుకోగలుగుతుంది సెకండ్. అలాంటిది ఈ వెహికల్లో టూ టెన్ కిలోవాట్ మోటార్ ఉంది సార్.
Okay, two ten.
దీంట్లో మనం స్పోర్ట్స్ మీరు మోడ్లో, మీరు రేస్ మోడ్లో వెళ్తే zero to hundred six point seven సెకండ్స్లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అంత యాక్సలరేషన్ స్పీడ్ ఉంటుంది.
సో మామూలుగా మనం ఛార్జింగ్ పెట్టిన తర్వాత అంటే ఎన్ని కిలోమీటర్స్ ఇంత ఉంటుంది మైలేజ్?
ఎస్ సార్, మీకు ఏంటంటే ఇక్కడ మన ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, ఎంత ఛార్జ్ అయ్యింది, ప్లస్ దీంట్లో ఎంత రేంజ్ ఇంకా ఉంది, మీరు ఎప్పుడు ఛార్జ్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
సో మనం ఈ సెంట్రల్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేలో కూడా మీకు ఎనర్జీ సంబంధించినవన్నీ డీటెయిల్స్ కూడా వస్తాయి. మీ బ్యాటరీ దేంట్లో కన్సంప్షన్ అవుతుంది, దేనికి ఎక్కువ మీరు యూస్ చేస్తున్నారు, పవర్ సేవింగ్ మోడ్ కూడా దీంట్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ఓవరాల్ మీరు ఎంత ఛార్జ్ చేశారు, ఎంత వెళ్ళొచ్చు వితౌట్ ఏసీ, విత్ క్లైమేట్, అంటే ఏసీ ఆఫ్ చేస్తే మీరు ఇంకేం ఎంత వెళ్ళొచ్చు అంటే మీకు చూ కనిపిస్తుంది సార్.
Yes.
అండ్ సార్ దీంట్లో మెయిన్గా యూనిక్ పాయింట్ ఏంటంటే, చూసారా ఈ స్క్రీన్ చూసారా?
ఎస్, అవును, స్క్రీన్ టీవీ స్క్రీన్ లాగానే ఉంది.
సినిమాటిక్ వైడ్ స్కోప్ స్క్రీన్ సార్ ఇది. Twelve point three inches per screen. అంటే దీని దీన్ని మనం డిఐడి అంటాము, driver information display, C I D central information display and passenger interactive display.
okay.
దీంట్లో మీకు ఒకసారి అది ఫన్ అండ్ వర్క్ ప్రెస్ చేయండి సార్. దీంట్లో మీకు సిక్స్టీ ప్లస్ అప్లికేషన్స్ ఉంటాయి.
వావ్. సో ఎస్, మనం ఒకసారి సౌండ్ కూడా ఒకసారి చెక్ చేసి చూద్దాం.
హండ్రెడ్ పర్సెంట్ మీరు సౌండ్ వినాలి సార్.
Okay. వావ్.
సౌండ్ చూస్తున్నారా?
Yes, అవును.
Travelling sound.
हो जाऊं पागल पागल। तू चले जहाँ जहाँ पर दिल मेरा झुके वहाँ पर मुझसे ही मुझे चुरा ले।
దీంట్లో ఒక interesting చెప్తాను సార్.
Yes, sound actual.
మనం Sound system యాక్చువల్గా మహీంద్రా సోనిక్ స్టూడియో అని చెప్తాం మనం. దీంట్లో sixteen speaker Harman Kardon sound system ఉంటుంది with Dolby Atmos.
Okay, sixty.
And మనం దీంట్లో వెన్యూ స్కేప్స్ కూడా ఉంటుంది సార్. అది ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను. సౌండ్ సౌండ్ ఎక్స్పీరియన్స్లో మన దగ్గర వెన్యూ స్కేప్స్ అని ఉంటుంది.
Okay.
Venue scape nothing but sir, మీరు ఆ వెన్యూలో ఉన్నప్పుడు ఆ సౌండ్, ఆ అట్రాక్టివ్ చరిష్మా ఎలా ఉంటుందో అది మీరు ఫీల్ అవ్వచ్చు.
Yes.
ఎగ్జాంపుల్గా నేను మీకు చూపిస్తాను, వన్ సెకండ్.
ఇది Wembley stadium venue sir.
Yes,
ఎక్కువ వస్తుందా?
వావ్.
మీరు మాట్లాడినా ఇది స్క్రీన్, మీరు గట్టిగా లౌడ్ చేసిన స్క్రీమ్ చేసినా అది మీకు ఎక్కువ వస్తుంది. ఏంటంటే మీరు అక్కడ వెన్యూలో ఉన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారో అలా మీకు సౌండ్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. అలా మీరు ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో త్రీ వెన్యూస్ ఇచ్చాం మనము.
ఒకసారి మనం ట్రై చేద్దాం.
Sure, hundred percent.
Sairam.
So Royal Opera House, Mumbai, depends on venues.
Wow
మీకు డిఫరెంట్ సౌండ్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వినిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఒకవేళ మీరు సాంగ్ ప్లే చేస్తే ఎలా ఉంటుందో చూడండి. సౌండ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
wow, ఎక్సలెంట్. థియేటర్ వైబ్ను మించి
ఎందుకంటే సార్ మన దీంట్లో డాల్బీ అట్మాస్ ఉంది అండ్ ఆడియో మిక్సింగ్ కూడా ఏఆర్ రెహమాన్ గారు చేశారు కాబట్టి మీకు ట్యూనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే.
Apart from Dolby Atmos A R Rahman గారు ట్యూనింగ్ చేశారు కాబట్టి it is amazing.
Yes
And next మీరు చూడాలంటే సానిక్ సూట్ ఉంటుంది దీంట్లో. Sonic suite and artificial sound sir. ఎలా అంటే మీరు వెహికల్, ఎందుకంటే డ్యూటీ ఎలక్ట్రిక్ వెహికల్ దీంట్లో మీకు సౌండ్ ఉండదు. ఇది మీరు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్.
yes
ఇట్లాంటి చాలా చాలా ఫీచర్స్ ఉంటాయి సార్, చాలా ఉంటాయి.
yes అవును.
మీరు ఈ వెహికల్లో, ఎందుకంటే ఇది చాలా అడ్వాన్స్డ్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ సార్. ఎందుకంటే గ్లోబల్ ప్రోడక్ట్ ఇది. Globally Mahindra global bench mark కాంపిటీషన్లో ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చింది ఇండియా ఇండియన్ మార్కెట్లో
ఎస్, దీని ఫ్యూచర్స్ మాత్రం మామూలుగా లేవు. సో మనం ఇంకా దీని గురించి మాట్లాడుకుంటే జావేద్ గారు, సో ఎస్
సార్. ఇది చూడండి సార్, మనం హోమ్ స్క్రీన్ కన్సోల్ ఇది
సో ఎస్ జావేద్ గారు, మామూలుగా ఈ బూట్ స్పేస్ అనేది ఎలా ఉంటుంది? మామూలుగా బూట్ స్పేస్ చూద్దాం.
సార్. ఎందుకంటే మా బూట్ స్పేస్ చాలా హెవీ సార్, చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే
పర్ఫెక్ట్ గా ఫ్యామిలీకి సెట్ అయ్యే బూట్ స్పేస్ ఉంటుంది. మీరు చూడొచ్చు, six hundred and sixty five litres of boot space.
Okay, అవును.
చాలా పెద్దది, విశాలమైనది.
ఓకే, మనకు మామూలుగా ఛార్జింగ్ కూడా ఇక్కడే పెట్టేయచ్చు, ఇక్కడే ఉంటుంది.
ఛార్జింగ్ ఎక్కడ పెట్టాలి నైన్ ఈకి?
ఎస్,
మీరు చూడండి, ఎక్కడ అనిపిస్తుందా?
లేదు ఎక్కడ అంటే ఈ స్పేస్ ఏనా?
ఎక్కడ అనిపిస్తుందా మీకు? కాదండి, మీరు ఇక్కడ చూస్తే మనం ఛార్జింగ్ పోర్ట్ పెట్టేది కూడా ఇది కనిపించదు మీకు.
లేదా? ఎస్, ఓకే, ఒక్కసారి ఇట్లా రండి.
జస్ట్ ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ ఛార్జ్ పెట్టవచ్చు.
ఓకే
ఇది రెండు పోర్ట్స్ ఉంటాయి సార్. ఒకటి వచ్చేసి మీకు ఇది మనం ఇచ్చే చార్జర్ ఉంది కదా, వన్ వాల్ చార్జర్ పెట్టే పోర్ట్ ఇది, పోర్టబుల్ పెట్టే.
ఓకే, అవును.
ఒకవేళ మీరు డీసీ కర డీసీ చార్జర్ వాడితే కమర్షియల్లో గన్ పెద్దగా ఉంటుందండి.
ఓకే,
ఈ రెండు పోర్ట్స్లో పెట్టాలి.
ఈ ఛార్జింగ్ బంకులు మామూలుగా బయట ఇప్పుడు రేర్గా దొరుకుతున్నాయి కాబట్టి ఈజీ అని చెప్పి.
మన చాలా ఉన్నాయి సార్. మన దగ్గర మహీంద్రా కస్టమర్స్కి మీ ఫర్ you app ఉంటుంది.
Yes
యాప్ ఆఫ్టర్ రిటైల్ ఇన్స్టాల్ అయిన తర్వాత మీరు దాంట్లో through out pan India chargers ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు చూడొచ్చు.
yes
అండ్ ఒకటి one of the interesting feature ఏంటంటే మన దగ్గర మ్యాప్స్ కూడా స్మార్ట్ మ్యాప్స్ ఉంటాయి.
okay
Smart route planning map maps అంటాము. మీరు ఇక్కడ నుంచి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్గా గోవా పెట్టుకున్నా కూడా మీ దగ్గర ఉన్న ఛార్జింగ్తో మీరు ఎంత వెళ్ళొచ్చు, ఎక్కడ మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఆ వెయిటింగ్ టైం ఎంత, కాస్ట్ ఎంత కూడా మీకు మ్యాప్లో కనిపిస్తుంది.
ఓకే
అలాగే మీరు యాప్లో కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు విజయవాడ వెళ్తున్నారు, మీరు విజయవాడ అని టైప్ చేస్తే అక్కడ ఎన్ని ఛార్జెస్ ఉన్నాయి త్రూ అవుట్గా మీకు అక్కడ కనిపిస్తుంది.
ఓకే
ఎందుకంటే దాంట్లో మనం ఛార్జ్ ఇన్ అని కొత్తగా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసాం సార్.
okay okay yes so చూస్తున్నారు కదా, ఒకసారి ఛార్జింగ్ ప్లేస్ చూడండి, అసలు కనిపించనే కనిపించట్లేదు.